దానికి సాక్ష్యం గర్భకోశ కంచుల్లో గడ్డలు, పీరియడ్స్ అయితే ఆగవు, ఆగితే రావు, అండాణువుల్లో నీటి గుల్లలు, ఎండోమెట్రియాసిస్, ఆ గర్భకోశ సంచుల్ని అందరినీ పట్టుకునే ఒక పొర లావు కావటం, వాపు కావటం, ఆరు మిల్లీమీటర్లు ఉండాల్సింది ఇరవై మిల్లీమీటర్లకు పెరగటం, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఆ అండం సరిగ్గా రిలీజ్ కాకపో, ఇలా వందల వేల రకాల ఇబ్బందులు ఆడవాళ్లకు జరుగుతూ ఉంటే ఏమి ఇబ్బంది లేదు, మేము గర్భకోశం తీసేస్తాం రండి అని కత్తులు చాకులు రెడీ చేసుకొని హాస్పిటల్స్ తయారవుతున్నాయి. అలా ఇప్పుడు గర్భకోశం ఆడవాళ్ళు నూటికి ఎనభై మంది తయారవుతున్నారు by the time they are forty five. వేరే దేశాల్లో, మన దేశం కూడా దాని వెనక వెళ్తుంది. అంటే ఇంత విపరీతంగా, ఇంత అసహజంగా మన దేహాలు మారిపోతున్నాయి. కానీ ఇంకా ఎవరు ఈ విషయాల గురించి గట్టిగా మాట్లాడటం లేదు. ఎందుకు? వ్యాపారీకరణం. పాలు తాగద్దని చెప్పేదానికి ఎవరు ముందుకు రావట్లేదు. మా పాలు తాగకపోతే కాల్షియం ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకంటే ఈ విజ్ఞానులందరూ పాలల్లో కాల్షియం ఉంది అని ఘంటాపథంగా చెప్తున్నారు. డాక్టర్ కాల్షియం కాదు, పాలు తాగండి, పాలు తాగండి, అందరూ పాలు తాగండి, పిల్లలే పాలు తాగొద్దురా బాబు నేను చెబుతుంటే అందరూ పాలు తాగండి, మేము క్షీర విప్లవం తీసుకొచ్చాము, పొద్దున్న లేస్తే సాయంకాలం వరకు పాలు తాగడం ఏం కర్మ, దాన్ని కాన్సన్ట్రేట్ చేసి పన్నీరు తినండి, ఐదు లీటర్లు ఆరు లీటర్లు కాన్సన్ట్రేట్ చేస్తే మీకు దొరికేది ఐదు నూరు గ్రాములు పన్నీరు. అంటే ఈ పాలల్లో ఉన్న హార్మోన్లని ఇంకా కాన్సన్ట్రేట్ చేయండి, ఇంకా రోగాలు ఎక్కువ వస్తాయి, ఇంకా ఇబ్బందులు ఎక్కువ అవుతాయి, రండి మేము ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టి కూర్చున్నాము, టాబ్లెట్ తీసుకెళ్తూ ఉండండి, మీ నొప్పుల్ని మేనేజ్ చేస్తాము అని. And this is the sad story of modern day world. మొత్తం ప్రపంచమంతా, మన దేశం కాదు, మొత్తం ప్రపంచమంతా ఇదే కథ. స్క్రిప్ట్ ఒక్కటే, జాగాలు వేరే. అక్కడ ముందు జరిగింది ఇక్కడ కొద్దిగా లేటుగా జరుగుతుంది. వాళ్ళని చూసైనా మనం నేర్చుకోకుండా వాళ్ళు చేసిందే సరి అని దాన్ని ఒకంతకు రెండింతలు కాదు పది పట్లు ఫాస్ట్గా చేస్తున్నాము.
ఇది ఈ ఆధునిక పాశ్చాత్యులు అందించిన అద్భుతమైన విజ్ఞాన భండారం. ఇన్ని రోగాలు వస్తున్నా పాలకు సంబంధించిన రోగాలు ఇవి అని ఒక్కరూ వేలు చూపి చెప్పకపోవటం మానవ జాతి దౌర్భాగ్యం. అంటే నేను చెప్పేది ఇంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నావు? నా తల్లులకు పిల్లలకు ఈ విషయాన్ని గట్టిగా చెప్పి పాలు తాగించడం ఆపు చేస్తే ఆ పిల్లలు తల్లులు ఏ డాక్టర్లకు దగ్గరకు వెళ్లకుండా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నారు వందల వేల మంది. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు మీరందరూ కలిసికట్టుగా కామారెడ్డి ప్రాంతంలో అందరూ రేపటి నుంచి పాలులోకి పోకుండా ఒక ఆరు నెలలు చూసుకుంటే, ఆరే నెలలు చాలు. ఇప్పుడు బుడుక్ బుడుక్కని తెరుచుకుంటున్న హాస్పిటల్స్ ఆరు నెలల్లో బుడుక్ బుడుక్ని క్లోజ్ చేసుకుని వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. హై, హాస్పిటల్స్ క్లోజ్ చేస్తే ఎట్లా? నిజంగా మానవ జాతి గురి ఏమై ఉండాలి? రోగులు లేని ఆరోగ్యవంతులైన సమాజాన్ని నిర్మించాలి. ఇది గ్యారంటీ. మీరు పాలు, కాఫీలు, టీలు తాగటం ఆపు చేస్తే, అబ్బా బాగానే ఉంది ఆపు చే, కానీ ఏదైనా తాగాలి కదా. కాఫీలు తాగ టీలు తాగటం ఆపు చేయటం అంత సులభమా? సులభం కాదు. ఎందుకంటే కెఫీన్, చక్కెర, పాలల్లో ఉన్న హార్మోన్లు అన్నీ అడిక్షన్సే, దుశ్చటాలే. అంటే మీరు ఇరవై రోజులు ఈ కాఫీలు టీలు తాగితే అది కావాలి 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 అని మీ నరాలు మిమ్మల్ని దౌర్బల్యం చేస్తాయి. ఆ నరాల దౌర్బల్యం వల్లనే మీరు రాత్రిపూట నిద్ర లేచి వెంట వెంటనే టాయిలెట్లను వెదుక్కుంటూ పరిగెత్తుకుంటూ ఉచ్చలు పోస్తున్నారు. ఒక రెండు నిమిషాల్లో టాయిలెట్ దొరక్కపోతే అక్కడే రెండు ఉచ్చలు చుక్కలు వచ్చేస్తాయని పక్క పక్కనే బాత్రూములు, అంత దూరం ఎందుకు, బెడ్రూమ్ పక్కల్లోనే బాత్రూములు కట్టుకుని అటాచ్డ్ బాత్రూములు ప్రతి ఇంట్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కావాలి. లేచిన వెంటనే పక్కనే టాయిలెట్. ఇంకా ఈ ఇబ్బందులు ఎందుకు అని జపాన్లో బెడ్ కిందనే టాయిలెట్ కట్టి బట్టల్లో రోబోట్లో తయారు.
ఇంత మంచి జోక్ చెప్పినా మీరు గట్టిగా నవ్వట్లేదు. ఎందుకంటే, ఎందుకు చెప్పండి? అందరికీ ఇది జరుగుతున్న పచ్చి కటు సత్యం కాబట్టి. మీకు ఈ ఇబ్బందులన్నీ పోవాలంటే మీరు చేయాల్సింది ఇంతే. ఈ కాఫీలు టీలు రేపటి నుంచి ఆఫ్ చేయండి. దానిలో బదులుగా అద్భుతమైన కానుగ కషాయం ఉంది ఇక్కడ. తిప్పతీగ తిప్పతీగ తీసుకొచ్చారా? తెచ్చారు ఇక్కడ చాలా తిప్పతీగ. ఇంకొక ఇంకొక ఆకు చమురు ఆకు, చమురు ఆకు లేదు, జామాకు తెచ్చారు. ఆ పర్వాలేదు. ఈ చమురు ఆకు, తిప్పతీగ ఆకు, ఇది కానుగ ఆకు, ఇది తిప్పతీగ, ఆముదపు ఆకు, ఈ మూడు ఆకులు. ఇంకొకటి ఈత ఆకు. ఈత చెట్లు చూస్తారు వస్తుంటే ఈత చెట్టు కనిపించాయి. ఆ ఈత ఆకు, ఈ నాలుగు ఆకులు మీరు వారం వారం మార్చి తాగండి. కాఫీ తాగేది విడిచిపెట్టదానికి కావట్లేదు మీకు. ఒక పని చేయండి, కాఫీ తాగుదురు, ఫస్ట్ కషాయం తాగండి, తర్వాత కాఫీ తాగండి. అలా మూడు వారాలు చేస్తే కాఫీ తాగటం ఆఫ్ చేస్తారు. ఈ కానుగ కషాయంలో ఆ అద్భుతమైన గుణం ఉంది, మీ దుశ్చటాల్ని దూరం చేసే గుణం. ఇది కాఫీ టీ మాత్రమే కాదు, తంబాకు నోట్లో పెట్టుకుంటున్నారు, సారాయి తాగుతున్నారు, డ్రగ్స్ చేసుకుంటున్నారు ప్రజలు ఈ మధ్య. ఈ అన్ని దుశ్చటాలని మీ దేహం నుంచి మీ మనసు నుంచి దూరం చేయాలంటే మీరు చేయాల్సింది ఇంతే. అండుకొర్రలు మన సంజయ్ గారు పెంచారు అద్భుతంగా మొదటిసారిగా ఈ కామారెడ్డిలో. ఇంకొక పది రోజుల్లో ఇది కటావ్ అవుతుంది. ఎకరానికి పది క్వింటల్ పెంచవచ్చు. ఎక్కడైనా ఎప్పుడైనా నాలుగు వానలు వస్తే చాలు, నాలుగు వానలు అవసరం లేదు. ఆరు తడుల పంట అంటారు దీన్ని. అంటే వారానికి ఒకసారి తడి చేస్తే భూమిని రెండు నెలల్లో అంటే ఎనిమిది వారాలు కంకికి వస్తుంది. ఇంకొక పది రోజుల్లో కోతకు వస్తుంది. డెబ్బై రోజుల్లో కోత. అదే సామెలు ఊదులు అరికలు అయితే నాలుగున్నర నెల, కొర్రలు సామలు ఊదులు తొంభై రోజులు, ఎనభై రోజులు కంకి కొడుతుంది, తొంభై రోజుల్లో కోత. ఇంత సులువుగా పెరుగుతాయి. ఇది మూల ఆహారంగా తీసుకుంటూ ఈ కషాయాలు తాగితే ఈ ముట్టు ప్రాబ్లమ్స్, మెనోపాజ్ ప్రాబ్లం, హార్మోన్ అసమతౌలనం వల్ల కలిగే ఈ భయంకరమైన స్థితులన్నిటిను మీరు ఆరు నెలల్లో అధిగమించవచ్చు. మీ గర్భకోశాల్లో గడ్డలు రావు, మీ స్తనాల్లో క్యాన్సర్ గడ్డలు రానే రావు. ఇప్పుడు నూటికి పదహారు మందికి స్తనాల్లో గడ్డలు వస్తున్నాయి, క్యాన్సర్ అని స్తనాల్ని తీసేస్తున్నారు. స్తనాల్ని తీసేస్తే ఇది కలబంద చెప్తా.
స్తనంలో ఉన్న గడ్డను తీసేస్తారు, కీమోథెరపీ అంటారు, రేడియోథెరపీ అంటారు. ఐదు నుంచి ఆరు నెలల్లో ఓ మెటాస్టాసిస్ అయ్యింది, పెట్ స్కాన్ చేస్తే ఈ క్యాన్సర్ మీకు వెన్నుముకలోకి వెళ్ళింది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.